usa ఉన్న students భయపెట్టడానికో లేదా అమెరికాలో ఉంటున్న వారి తల్లిదండ్రులను నేను భయపెట్టడానికో ఈ వీడియో మేము చేయలేదు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమెరికాలో ఎవరైతే ఉన్నారో మన ఇండియన్ students వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉంటారనే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఈ వీడియోలో ప్రోస్ అండ్ కాన్స్ అన్ని చెప్తాను. ప్రజెంట్ జరిగే అప్డేటెడ్ న్యూస్ ప్రకారం ఈ వీడియో యొక్క సారాంశం ఉంటుంది. హిందుస్థాన్ టైమ్స్ ఏం చెప్తుందంటే యుఎస్ లో పార్ట్ టైం చేసేవారు మన భారతీయులు చాలా భయపడుతున్నారంట. ఎందుకు అంటే ట్రంప్ కోసం. ముఖ్యంగా ట్రంప్ ఎలాంటి వాడంటే అన్ప్రెడిక్టబుల్, ఎప్పుడు ఎవరి మీద విరుచుకు పడతాడో తనకే తెలీదు. పార్ట్ టైం జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే చాలా మంది ఆ జాబ్స్ ని వదిలేస్తున్నారు. పార్ట్ టైం జాబ్స్ ని క్విట్ చేయడానికి ట్రంప్ కోసం అయితే, మరొకటి వాళ్ళు ఆఫ్ క్యాంపస్ లో జాబ్ చేయడం వాళ్ళ చట్టాలకు విరుద్ధంగా చేస్తే డిపార్ట్ చేసే ఛాన్స్ ఉంది. అయితే యూనివర్సిటీలో కట్టిన ఫీజుతో పాటు కెరియర్ కూడా రిస్క్ లో పడుతుంది కాబట్టి చాలా మంది ఆ జాబ్స్ ని చేయకుండా వదిలేస్తున్నారంట. ఒక్కసారి పార్ట్ టైం జాబ్ చేసే వారి ప్రొఫైల్ బ్లాక్ లిస్ట్ లోకి వెళ్తే అది వీసా రూల్స్ ని ధిక్కరించినట్టు అవుతుంది. దీని యొక్క ఎఫెక్ట్ వీసా మీద కూడా పడే ఛాన్స్ ఉంది. మన ఇండియన్ students చాలా మంది ఎఫ్ వన్ వీసా ద్వారా వెళ్తారు. ఈ వీసా usa ఉంటూ ఎంటెక్ స్పెషల్ కోర్సెస్ చేసే students కి ఇస్తారు. ఈ వీసా ఉన్నవారు usa పార్ట్ టైం జాబ్ చేస్తారు, కానీ ఆన్ క్యాంపస్ లోనే జాబ్ చేయాలి. ఆన్ క్యాంపస్ అంటే కాలేజ్ లోపలే ఉన్న క్యాఫ్టేరియాలో కానీ, చిన్న చిన్న స్టాల్స్లో కానీ, రీసెర్చర్ కింద కానీ, లెక్చరర్కి సహచరులుగా కానీ ఇలాంటి పార్ట్ టైం జాబ్స్ మాత్రమే చేయడానికి వారు అర్హులు. అది కూడా వారానికి ఇరవై గంటల పని మాత్రమే చేయాలి. అంటే రోజుకి నాలుగు గంటల పని మాత్రమే. ఈ వర్క్ గాను వారికి ఇరవై నుంచి ముప్పై డాలర్స్ వరకు సంపాదిస్తారు గంటకి. ఆన్ క్యాంపస్ జాబ్స్ వస్తే ట్రావెలింగ్ సంబంధించినవి, ఫుడ్ స్టాల్స్ కానీ, కేఎఫ్సి కానీ, మెక్డొనాల్డ్స్ కానీ, క్యాంపస్ బయట ఏవైతే ఉంటుందో అలాంటి జాబ్స్లో వీళ్ళు చేయడానికి వీల్లేదు. ఒకవేళ అలాంటి జాబ్స్ చేస్తే వాళ్ళు బై ఛాన్స్ బ్యాడ్ లక్ కొలది ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ ఎవరైనా గనక వాళ్ళని అక్కడ పట్టుకుంటే వాళ్ళ వీసా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. బైడెన్ ప్రెసిడెంట్ గా ఉన్న సమయంలో చాలా మంది students ఆఫ్ క్యాంపస్ లో కూడా జాబ్ చేసేవారు. కానీ అక్కడ ఉన్న ప్రభుత్వం ఆ టైంలో చూసి చూడనట్టుగా వదిలేసేది. కానీ ట్రంప్ మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్ గా ఉంటారని తెలుస్తుంది. ఆఫ్ క్యాంపస్ లో జాబ్ చేస్తున్న students the ఎంత తప్పు ఉంటుందో అక్కడ జాబ్ ఇస్తున్న బిజినెస్ మ్యాన్స్ కూడా అంతే. తక్కువ మనీతో ఎవరు వర్క్ చేస్తారో వాళ్ళనే హైర్ చేసుకుంటారు అక్కడ ఉన్న కంపెనీస్ అన్ని. సో అలాంటి టైంలో అక్కడ ఉన్న అమెరికా పౌరుడికి గనక ఉద్యోగం ఇస్తే గంటకి వాళ్ళు ముప్పై నుంచి యాభై డాలర్ వరకు ఆశిస్తారు. అదే భారతదేశ ప్రజలు కానీ ఇతర దేశ students అక్కడికి వచ్చి వర్క్ చేసినట్లయితే కనుక చాలా తక్కువ మనీకే వాళ్ళు అక్కడ వర్క్ అయితే చేస్తారు. సో అందుకని చాలా మంది students ని ప్రిఫర్ చేస్తారు అక్కడ కంపెనీస్ లో జాబ్స్ చేయడానికి. కానీ ట్రంప్ ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో మొత్తం రూల్స్ అన్ని మార్చేస్తున్నారు. రూల్స్ అన్ని చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాయి. ఒకవేళ imagratition ఆఫీసర్ అన్ఫార్చునేట్లీ ఆఫ్ క్యాంపస్ లో ఉన్న పార్ట్ టైం జాబ్ చేసే students కనుక పట్టుకుంటే వాళ్ళ వీసా క్యాన్సిల్ చేస్తారు. ఫస్ట్ అయితే వార్నింగ్ ఇస్తారు. అలా కాకుండా రూల్స్ ప్రకారం వెళ్ళి అమెరికా రూల్స్ ని ధిక్కరించినందుకు గాను వాళ్ళు వీసా క్యాన్సిల్ చేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడాలి. అలా కాకుండా యాక్షన్ తీసుకుంటే సివిస్ రికార్డ్ నుంచి తొలగించే అవకాశం ఉంది, అంటే టెర్మినేట్ చేస్తారు. దీని అర్థం ఏంటంటే సివిస్ అంటే student and exchange visitor information system, అంటే టెర్మినేట్. పార్ట్ టైం జాబ్ చేసే students name out of రికార్డ్లోకి వెళ్తుంది. దీంతో స్టూడెంట్ అమెరికాని వదిలి వెళ్ళాలి. మళ్ళా ఆఫ్ క్యాంపస్లో వర్క్ చేయాలి అంటే యూనివర్సిటీ నుంచి లెటర్ ఇవ్వాలి. చిన్న చిన్న పనులకైతే యూనివర్సిటీ లెటర్ అయితే ఇవ్వదు. ఏదైనా స్పెషల్ వర్క్ అయితేనే అథారిజేషన్ లెటర్ ఇస్తుంది. ఆఫ్ క్యాంపస్లో ఇల్లీగల్గా వర్క్ చేసిన స్టూడెంట్ని కనుక పట్టుకుంటే వాళ్ళకి షార్ట్ గ్రేస్ పీరియడ్ ఇస్తారు. ఆ టైంలో వాళ్ళు యుఎస్ విడిచి వెళ్ళాలి. లేని పక్షంలో బలవంతంగా డిపోర్ట్ చేస్తారు. దీంతో లీగల్ స్టేటస్ వాళ్ళు కోల్పోతారు. అంతేకాకుండా వాళ్ళు మళ్ళీ అమెరికాలో రీ ఎంట్రీ అవ్వాలంటే మూడు నుంచి పది సంవత్సరాల సమయం పడుతుంది. వీసా రీఅప్లై చేయడం చాలా కష్టం, చాలా లెంతీ ప్రాసెస్. ఈ ప్రాబ్లం వద్దు అని చాలా మంది students ఆఫ్ క్యాంపస్ జాబ్స్ అన్ని వదిలేస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని భయపెట్టాలని కాదు, మీరు జాగ్రత్తగా ఉండాలని మాత్రమే ఈ వీడియో ఒక ఉద్దేశం. ఇలా అసలు ట్రంప్ చేయడానికి ఇంత స్ట్రిక్ట్ గా ఉండడానికి కారణం కూడా చాలా మంది మేధావులు. కొంతమంది మేధావులు ఏం చేశారంటే వీసా ఎక్స్పైర్ అయినా కూడా అక్కడే హోమ్ స్టే చేసి ఇల్లీగల్ గా జాబ్స్ చేసేవారు. ఎక్కడో మిడిల్ ఈస్ట్ లో యుద్ధాలు జరిగితే న్యూయార్క్ లో వచ్చి ప్రొటెస్టులు చేసేవారు. అమెరికా నాయకులను అక్కడే ఉండి వారి మీద బురద చల్లేవారు. యాజ్ పర్ the source ప్రకారం అక్రమంగా usa లో ట్రంప్ ఒకటే మాట అన్నాడు ఎలక్షన్స్ టైంలో, అక్రమంగా usa లో ఎవరైతే అమెరికా గడ్డ మీద అడుగు పెడతారో అస్సలు ఊరుకోను వాళ్ళని అని చెప్పాడు. యూనివర్సిటీ ఫీజు కట్టి ఎంతో ఇబ్బందులతో ఎంతో కష్టాలతో దేశాలు విడిచి అమెరికాకు అడుగు పెట్టి ఈ ఆఫ్ క్యాంపస్ జాబ్ చేసి usa రూల్స్ ని ధిక్కరించడం వల్ల నలభై నుంచి యాభై లక్షలు, ఆ నలభై నుంచి యాభై లక్షల యూనివర్సిటీ ఫీజు పోతుంది. మీ కెరియర్ కూడా స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆన్ క్యాంపస్ లో మాత్రమే జాబ్ చేయండి. చదువు పూర్తయ్యాక ఎంప్లాయీ వీసా ద్వారా చక్కగా జాబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ట్రంప్ ఎలాంటి వారో అందరికీ తెలుసు. ఎప్పుడు ఏం చేస్తారో చాలా రిస్క్. ట్రంప్ ఈ మధ్యన ఒక మాట కూడా అన్నారు, బ్రిక్స్ లో ఉన్న దేశాలపైన హండ్రెడ్ పర్సెంట్ ట్రాఫీ వేస్తాను అంటున్నారు. ఇలా చేస్తే ఇండియా చైనా దేశాల మీద ఆర్థిక వ్యవస్థ చాలా ప్రభావితం అయ్యి ప్రాబ్లం గురయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే నూట ఎనభై బిలియన్ డాలర్స్ usa కి ఇండియా ఎక్స్పోర్ట్ చేస్తుంది, తొమ్మిది వందల బిలియన్ డాలర్స్ usa కి ఎక్స్పోర్ట్ చేస్తుంది. రూపీ పైన అలాగే చైనీస్ యాంగ్ పైన కూడా ప్రభావం పడుతుంది. స్టూడెంట్స్ చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.